కలసకంఠే రుద్రం సాంగం సాయుధం సవాహం సశక్తిం భక్తినేతుత్తర పరివారసిద్ధం పుత్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బ్రహ్మవిజ్ఞానం వరణం స్థాపయయామి కలసమూలే బ్రహ్మాణం సాయుధం సాయుధం సవాహం సశక్తిం భక్తినేతుత్తర పరివారసిద్ధం బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. కలసమధ్యే అష్టమాతృకామావాహయామి. ఓం భూర్భువస్సువః ఓం రామే నమః రామే మాతృకామ.
ఆదరముప్ప మృక్కిడుదు నత్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమదమూషక సాదికి సుప్రసాదికిన్ ఆదరమొప్ప మృక్కిడుదున్. ఇక్కడ హిక్స్విల్లో రఘురామరాజు గారింట్లో ఇది అవిచ్ఛిన్నంగా 13వ సంవత్సరం మహాగణపతి నవరాత్రి ఉత్సవాల్ని చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఈ కార్యక్రమంలో ఈ Newyork నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు మా రఘువర్మ గారు, రఘురామరాజు గారు, తెలుగు సారస్వత సాంస్కృతిక సంఘ ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులు ఈ మహాగణపతి ఉత్సవాల్లో 13 సంవత్సరాల నుండి ఒక ఉత్సవం అవిచ్ఛిన్నంగా జరగడం అంటే మామూలు విషయం కాదు అమెరికా లాంటి దేశాలు. ఈ సంవత్సరం స్వామిని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా అర్చన చేస్తూ ఈ విగ్రహాన్ని ప్రత్యేకంగా మన భాగ్యనగరాన్ని నుండి, హైదరాబాద్ నుండి చాలా అందమైనటువంటి సుందరమైనటువంటి మృణ్మయమూర్తి అయినటువంటి Vinayaka. శాస్త్రంలో ఏం చెప్పారంటే బంగారు విగ్రహం, వెండి విగ్రహం ఇవన్నీ కన్నా కూడా మట్టి విగ్రహం అనేది చాలా ప్రధానమైనది. ఎందుకంటే గణపతి భూతత్వ కారకుడు, అంటే పృథివీతత్వ కారకుడు, పంచభూతాలు. కాబట్టి ఆ గణపతిని మనం సహజ సిద్ధమైనటువంటి ఎటువంటి కెమికల్స్ లేనటువంటి మహాగణపతిని మా రఘురామరాజు గారు, సుజాత గారి ఇంట్లో చక్కగా ప్రతిష్టాపన చేసుకొని ఇంతమంది ఇక్కడ కూర్చొని ఆ గణపతిని ధ్యానం చేస్తున్నారు. గణపతి అనుగ్రహం చేత ప్రకృతి విపత్తులు కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ పుణ్యం దక్కాలి, చేసుకోలేనటువంటి వాళ్ళకు కూడా ఈ పుణ్యం దక్కాలని సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అనేటువంటి లోక కళ్యాణాన్ని కోరుకునేటువంటి ఏకైక ధర్మం మన సనాతన హైందవ ధర్మం. అటువంటి గణపతి అనుగ్రహం చేత ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా సకల సుఖ సంతోషాలు కలగాలని చెప్పి ప్రార్థిస్తూ జై బోలో Ganesh.
For more videos like this, subscribe BIGTV channel.